Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one sixty five square yards west face house అండి. ఇది వచ్చేసి మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. ఈ యొక్క ప్రాపర్టీ డైమెన్షన్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అండి. మనకు ఇల్లు అయితే చూడవచ్చు, చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడా మనకు ఇది రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయిందండి. ఇంటి ముందున్న రోడ్స్ కూడా thirty feet రోడ్స్ ఉంటాయి. ఇల్లు కూడా చాలా బాగా వచ్చింది. మీకు డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నారండి. మనకు రాంపల్లి మెయిన్ రోడ్ నుంచి అయితే ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక ప్రాపర్టీ అయితే ఉన్నది. మనకు రాంపల్లి ఘట్కేసర్ కానివ్వండి, రాంపల్లి చర్లపల్లి రోడ్ కానీ, అన్ని రాంపల్లి ECIL కానీ అంతా కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్స్ అయితే వర్క్ అవుతుందండి. చర్లపల్లి స్టేషన్ కూడా ఓపెన్ అయి ఉన్నది. సో మంచిగా ఇన్వెస్ట్ చేయడానికి ఈ యొక్క ప్రా ఇక్కడైతే చాలా బాగుంటుంది. కాలనీ కూడా దగ్గర దగ్గర ఎయిటీ ఎకర్స్ ఉంటుందండి. చాలా పెద్ద కాలనీలో ఈ యొక్క ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. అందరూ కూడా చాలా వరకు లివింగ్ ఉంటున్నారు. చూడొచ్చు మీరు. హౌస్ విషయానికి వస్తే మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా పార్కింగ్లో ఇచ్చారు. పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. చూడొచ్చు, స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారు. మనకి ఇక్కడ వాష్ ఏరియా అంతా కూడా కంప్లీట్గా గ్రానైట్తో ఇచ్చారండి. ఇక్కడ అంతా కూడా వెస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇది మనకు twenty seven fifty five dimensions five డైమెన్షన్స్లో ఉంటుంది. అలాగే ఫోర్టీన్ ఫిఫ్టీ SFT అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చింది. మీకు ఫ్రంట్ ఎలివేషన్ చూసుకోవచ్చు. అలాగే మనకు హాల్ అండి చూడొచ్చు, హాల్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఈ two BHK హౌస్ అండి. మార్బల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. చూడొచ్చు, ఫ్లోరింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఆల్మోస్ట్ మేజర్ వర్క్ అంతా కంప్లీట్ అయిందండి. ఓన్లీ పెయింట్స్, డోర్స్ ఫిట్టింగ్ ఇవే ఉన్నాయి పెండింగ్ అయితే. సో ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్గా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి పూజారం ఇచ్చారండి. చూడొచ్చు పూజారం. మనకు డైనింగ్ ఏరియా కూడా వచ్చిందండి. మీకు ఇక్కడ చూడొచ్చు, నార్త్ డోర్ ఉన్నది, ఈస్ట్ డోర్స్ ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా ఏ ప్రాబ్లం లేదండి. చూడొచ్చు, వెంటిలేషన్ చాలా బాగా వచ్చారు. అలాగే మీకు కిచెన్ ఏరియా కూడా చూడొచ్చండి, చాలా సఫిషియెంట్గా వచ్చింది. అలాగే మనకు సెట్ బ్యాక్ ఏరియా కూడా చూడొచ్చు అండి. ప్రతి ఇంటికి కూడా ఇండివిజువల్ బోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. అలాగే సంపు కూడా ఉంటుంది, చూడొచ్చు మీరు. మంచి సెట్ బ్యాక్ ఏరియా కూడా ఇచ్చారండి.
మనకు ఈ యొక్క హౌస్కి వచ్చేసి స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, అన్నీ కూడా చాలా నియర్ ఉంటాయండి. సో ఇక్కడ వచ్చేసి కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. నాదో చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో సో ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఎవరైనా ఇల్లు కొనాలన్న ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుందండి. సో అలాగే ఒక లైక్ చేయండి, చాలామందికి ఈ వీడియో అయితే షేర్ అవుతుంది. ఎవరైతే ఇల్లు కొనాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుందండి. సో మీకు రాంపల్లిలో ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, దానికి తగినట్లుగా మీకు వీడియోను రూపొందించి మీకు తీసుకురావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. ఇది లాక్ చేయడం వల్ల చూపించలేకపోతుందాం. ఇందులో వచ్చేసి మనకు వెస్ట్రన్ బాత్రూమ్ వస్తుంది. జనరల్గా అయితే మన కామన్ బాత్రూమ్ అయితే ఇండియన్ స్టైల్ ఉంటుందండి. సో ఓవరాల్గా హౌస్ అయితే ఇలా వచ్చిందండి. మీకు ఈ హౌస్ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మన contact number seven nine eight nine three six three six seven number అండి. Thank you అండి.